ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్ళావు బావతో కలలా విహరిస్తున్నావా నేను కనబడ్డ పెద్ద పొట్టులోని బావను పట్టుకున్నానే కూతురో నా కూతురా ఏ పాము పగపట్టిందో కానీ కూతురో నిన్ను కాదు పంపగా పన్నెండేళ్ళు అంటారు ఇవాళ నీ కూతుర్ని చంపింది రేపు నిన్ను చంపుద్ది నీ వంశానే చంపుద్ది నా మాటని పాములు పట్ట మా మామిడి చోట్ల పని చేసుకుంటూ నాకు సుఖంగా ఉండు నాటి బానే పనిచేస్తుంది ప్రమాదం ఏం లేదు కాకపోతే ఎవరికి తీసిన తీసినో దాటుంటారు ఆ నిమ్మకాయ తల కింద పెట్టి ఈ మందు వేయండి తగ్గిపోతుంది నాకు ఇప్పుడు అర్థమైంది ఆ పిల్ల మన వాడిని బుట్టలో వేసుకుని ఆస్తి మొత్తం కాగేయడానికి ఏదైనా దూరాలోచనలో ఉండేమోనని మీ అబ్బాయి పడవ నడిపేవాడు కూతురుతో తిరగటం మేము కళ్ళారా చూశాము శివా ఏంట నేను విన్నదంతా నిజమేనా వీళ్ళు మీకేం చెప్పారో నాకు తెలియదు కానీ నేను చెప్పేది మాత్రం నిజం ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను ప్రేమించడానికి అంతస్తుండాలి కదా నువ్వు చెప్పు శివ నాన్నగారు ఆ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను తను పేదదే కావచ్చు కానీ ప్రేమించడంలోనూ ప్రేమ పంచడంలోనూ పేదది కాదు వింటున్నారు మరి ఇంట్లో మీ మామయ్య కూతురు నందిని చిన్న వయసు నుంచి బావా బావా అంటూ నీ మీద ఎన్నో ఆశలు పెంచుకొని నిన్నే చేసుకోవాలని కలలు కంటుంది కదయ్యా చూడు శివ నేను దేనికి అడ్డు చెప్పింది లేదు కానీ విషయంలో మాత్రం నువ్వు నా మాట విని తీరాలి మీరు ఇంటికి సర్వాధికారులు ఎవరే తప్పు చేసినా వాళ్ళని శిక్షించే అధికారం మీకుంది కాని నా బిడ్డ విషయంలో మాత్రం నేను ఒప్పుకోనండి శివ సంతోషమే నా సంతోషం ఏ కారణం చేతైనా మనసు నొచ్చుకున్నా కళ్ళు కళ్లు నేను సహించలేనా గుణాంతరాలైతే చాలు నా బిడ్డ ఎవరిని ఇష్టపడతాడో ఆ పిల్లనే ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నపూర్ణ నువ్వేం మాట్లాడుతున్నావు తెలిసే మాట్లాడుతున్నావా మీ సొంత అన్నయ్య కూతురు మా నందిని కాదని ఎవరో కులం కోత్రం తెలియదని కోడలిని చూసుకుంటావా నాన్నగారు నందిని నేను ఎప్పుడు ఆదృష్టం చూడలేదు చూడండి నందిని నా సొంత అన్నయ్య కూతురే కావచ్చు వీడికిష్టం లేనప్పుడు బలాంతంగా ఇచ్చి పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోనండి నాగలక్ష్మి నా ప్రాణం నేను పెళ్ళింటూ చేసుకుంటే నా మనసులో మనసులో నేను లేను ఆశ పడ్డం తప్పు కాదు అదృష్టం కూడా ఉండాలి నాగలక్ష్మిది చేసుకోను ജലംന്വതാവലം ചന്ദ്രവലം തലേവ ദിവ്യവലം ദലം തലേവക്ഷ്മീപരെ ശൈലൃകം വരാമേ ലക്ഷ സാവധാന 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 ലക്ഷ്മീശോഭുനത്രയോനോ ദേവാൻ മനുഷ്യോലാ സംസ്ഥാന കരുണായിരേ കയ്യോ കൗസലാ ജഗർ ജന്മ அம்மா நெப்படவா எதிர்ச்சூஸூர் தாட்டக்கு சமய கூர்ச்சோண்டி அம்மா நாக்கம்மா அம்மன் ஆசீர்வம்மா కడుపు ఓకే మహేష్ ఆకలికిమో ఆకలికిమో ఆలు ఏమిటారా ఇది అవును రోజు సుందరమే వేషం వేసుకుంటాడు ఇవాళ అందరూ కలిసి ఈ వేషం వేశారు ఏమిటి విషయం ఇది ఉత్సూప్తి వేషం కాదత్తా ఇక మాకిదే పర్మనెంట్ అమ్మా ఇప్పుడు ముష్టిత్తుకోవాల్సిన కర్మ మీకేం పట్టింది లేకపోతే మరేంటి నా కూతురు పెళ్లి చేసుకొని మా ఇంటి కలుడుగా వచ్చే ఈ అస్తంతా నీకే ఇస్తామని మీరు అనలేదంటే మిమ్మల్ని నేను ముష్టెత్తుకొనిస్తానా నేను ఒక్కసారి మాట అంటే మాట ఈ ఆస్తంత మీకే అన్ని పెళ్లి దగ్గర ఉండి చేయించవే ఇవాళ శోభనం కూడా ఏర్పాటు చేసావు మీకు భయం వాడికి వాడు కన్నకుడు కాడు వాడికి రెండేళ్ల వయసులో వాడి తల్లి చనిపోయింది వాడి అలనా పాలనా చూడ్డానికి వాళ్ల నాన్న నన్ను పెళ్లి చేసుకున్నారు నాకు ముగ్గురు కూతుర్లే పుట్టారు మగపిల్లవాడు పుట్టలేదు ఇంత ఆస్తికి నా సవతి కొడుకు వారసుడు కాకూడదు అని ఆలోచించాను గురువు గారికి నమస్కారం జయబాబు నేను నమస్కారం చేస్తాను తండ్రి ఇప్పుడు వాడి ఒళ్ళంతా విషపూరితమైంది వాడితో సంసారం చేసిన వాళ్ళెవ్వరూ బతకరు అందుకే నా మేనకోడలు నందిని వాడికిచ్చి పెళ్లి చేయలేదు ఈ మొదటి రాత్రే నాగలక్ష్మికి ఆఖరి రాత్రి సిగ్గు చూడవే ప్రేమించేటప్పుడు లేని సిగ్గు పడకెదలకు వెళ్ళేటప్పుడు ఎందుకు నందిని నువ్వే పిచ్చి పిల్ల త్వరలోనే మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తాను ఈ సిగ్గు అనే ఆభరణం ఆడవాళ్లందాన్ని మరింత ఎక్కువ చేస్తుందంటారు కానీ ఆభరణాలు ఎంత అందంగా ఉన్నా ఈ సమయంలో తీయక తప్పదు కదా నేను మాట్లాడడం లేదు ముద్దులా సే అందం ఇప్పుడు వాడి ఒళ్ళంతా విషపూరితమైంది ముందు నేనే తాగాల మీరు తాగాకే నేను తాగాలని మీరు తిన్న తర్వాతే నేను తినాలని మా అమ్మా అమ్మమ్మ పెద్దవాళ్ళంతా అన్నారు వాళ్ళకి పాలలో పంచదార కలుపు తాగటమే తెలుసు అమృతం కలుపు తాగటం నాకొక్కడికే తెలుసు అమృతమైనా సరే ముందు మీరు తాగాకే నేను తాగుతాను అలా అయితే ఓపెన్ చేద్దాం ఏంటి టాస్ చేద్దాం నీకెవరు కావాలి బాబా అయితే నాకు పాప పాప వాడితో సంసారం చేసిన వాళ్ళు ఎవ్వరూ పండు కూడా మీరు తిన్న తర్వాతే నేను తినాలి కానీ చేత్తో మాత్రం పట్టుకోకూడదు నోటితో నోటికి అందించాలి అదే కింద పడితే మాత్రం తినను thank <laughs> you తినేసావా <Net> ఇంతిసవాిరీ <-hertz> eh <uma> <spatiale> నాగలక్ష్మి ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదమ్మా ఏదీ శాశ్వతంగా ఉండదు కూడా తన సృష్టిలో పక్షులకు క్రిమికీటకాలకు ఇచ్చిన ఆ దేవుడు మనిషికి మాత్రం నూరేళ్ల ఆయుర్దాయాన్నిచ్చాడమ్మా ఆయువ తీరేక అందరూ వెళ్లాల్సిందే అలాగే నీ పంచవన్న చిలక ఆయువతీరి వెళ్ళిపోయింది అందుకని బాధపడితే బతికొస్తుందా పెద్దదాన్ని చెప్పున్నాను వినో పెళ్లి కావాలంటే ముహూర్తం దొరుకుతుంది శోభనానికి ముహూర్తం దొరకడం కష్టం ఇవాళ చాలా మంచి ముహూర్తం అంట జరిగిందంతా మర్చిపోయి తరణం మీ అత్తయ్యకి ఇలాంటి ముత్తులు లిక్కే పాయనిస్తావా